నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి మార్పు లేని దేవుడు యుగ యుగములు తన యొక్క పరిశుద్ధమైనటువంటి జనాంగముతో రాజ్య పరిపాలన చేయబోతున్నటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీ వాక్యము నా త్రోవకు వెలుగునై ఉన్నది. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం. అవును ప్రియులారా, మనము ఒక మార్గమున వెళ్ళాలి అని అంటే ఆ మార్గము ఎలాంటిదో చూసుకొని నడవలసినటువంటి అవసరత ఉన్నది. ఒకవేళ లేకపోతే దానిలో ముండ్ల ఉండొచ్చు, లేదంటే లోయగలిగినటువంటి ప్రాంతమై ఉండొచ్చు, లేదా తుప్పలు కలిగినటువంటి ప్రాంతమై ఉండొచ్చు, లేదా గచ్చ పొదలు ఉన్నటువంటి మార్గము కావచ్చు. కాబట్టి మనము నడిచేటువంటి మార్గం అనేది సరైనదిగా ఉన్నదా లేదా అని తెలుసుకోవాలంటే మనము వెళ్ళేటువంటి మార్గంలో వెలుతురు అనేది ఉండాలి. ఆ వెలుతురు లేకపోతే ఒకవేళ మనం కింద పడిపోవచ్చు, లేదంటే కాళ్ళకి ముళ్ళు గుచ్చుకొనవచ్చు, లేదంటే మార్గ మధ్యలో ఏదైనా విషపురుగులు కూడా ఉండవచ్చు. వాటిలన్నింటినీ కూడా మనము తప్పించుకొని సరైనటువంటి మార్గములో మనము వెళ్ళాలి అని అంటే మన ముందు వెలుతురు అనేది ఉండాలి. ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు వెలుతురు ఎలాగైతే మనకి సూర్యుని ద్వారా కానివ్వండి, లేదంటే బల్బు ద్వారా కానీ కలుగుతుందో, అలాగే మన యొక్క ఆత్మీయ జీవితము సరైనటువంటి రీతిలో ఉండాలి అని అంటే దేవుని యొక్క వాక్యము అనేటువంటి వెలుగు మన మార్గంలో ఉండాలి ప్రియులారా. ఆ మార్గంలో ఉన్నప్పుడు మనం ఆత్మీయంగా స్థిరపడతాము, బలపడతాము, కానీ బలహీన పడం ప్రియులారా. కాబట్టి మన యొక్క ఆత్మీయ జీవితాలు దేవుని సన్నిధిలో నిందారహితంగా ఉండాలంటే దేవుని యొక్క వాక్యము అనేటువంటి వెలుగు మన జీవితాల్లో ఉండాలి. అలా లేనప్పుడు మనము త్రొట్టిల్లు పడిపోతాము, లేదంటే సాతాను యొక్క శోధనలకు మనం లొంగిపోతాము. ఈ లోకస్తుల మాదిరిగా మనము కూడా సమస్తమైనటువంటి శరీరాశలను నెరవేర్చుకుంటూ దేవునికి దూరమైనటువంటి స్థితిలో ఉంటాం ప్రియులారా. అందుకని ఇక్కడ భక్తులు రాస్తున్నటువంటి మాట, నీ వాక్యము నా త్రోవకు వెలుగునై ఉన్నది అని అంటాడు. క్రైస్తవ విశ్వాసి ఎప్పుడు కూడా వాక్యాన్ని వారి యొక్క హృదయంలో ఉంచుకొని దేవుడు ఏర్పాటు చేసేటువంటి ఆ నిత్యమైనటువంటి రాజ్యానికి వెళ్ళేటువంటి మార్గము మన జీవితాల్లో ఉండాలి. ఆనాడు నోవాహు కాలంలో దేవుడు నరులను పరిశీలన చేసి చూసినప్పుడు ప్రతి వాడు కూడా తన యొక్క మార్గాన్ని చెరిపివేసుకున్నట్లుగా మనం గమనించవచ్చు. అందుకనే దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గాన్ని చెరిపివేసుకున్నారు అని అంటాడు. కాబట్టి దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గము, వెలుతురు మార్గాన్ని వారు చెరిపివేసుకొని వారి యొక్క హృదయము చీకటిమయమై చేసుకొని వారు బలత్కారంతో తమ యొక్క హృదయాన్ని నింపుకున్నారు. అంటే చీకటితో, అంధకార సంబంధమైనటువంటి క్రియలతో నింపుకున్నారు. కానీ దేవుని యొక్క వాక్యము అనేది వారి జీవితాల్లో లేకుండా పోయింది.
ఎప్పుడైతే వారి యొక్క జీవితాల్లో వాక్యం అనేటువంటి వెలుగు లేకుండా సాతాను యొక్క క్రియల చేత వారు నింపబడినారో వారి జీవితము దేవునికి అయిష్టమైనటువంటి జీవితముగా ఉంది. అందుకనే దేవుడు వారిని పరిశీలన చేసిన తర్వాత నోవాహుతో అంటున్నటువంటి మాట, సమస్త శరీరముల మూలంగా భూమి బలత్కారముతో నిండి ఉన్నది కాబట్టి నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది అని అంటాడు. కాబట్టి ఎప్పుడైతే వారు అలాగ జీవించారో దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయములో కూడా మనం గమనించినప్పుడు ఒకని ఎదుట సరైనదిగా కనపడు మార్గము కలదు అని అంటాడు. లేదంటే తిననైనటువంటి మార్గము కలదు అని అనుకుంటున్నాడు, కానీ అది యథార్థమైనటువంటి మార్గము అని అనుకుంటున్నాడు, కానీ చివరికి అది మరణానికి దారితీస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు ఏర్పాటు చేసినటువంటి నిత్యమైనటువంటి మార్గంలో మనం నడవకుండా మనకి సొంత కల్పితమైనటువంటి మార్గములో, అనగా సాతాను యొక్క ఆలోచన చొప్పున మనం ఎప్పుడైతే నడుస్తూ ఉంటామో అది మరణానికి దారితీస్తుందని వాక్యం సెలవిస్తుంది. ప్రభు అంటున్నాడు, నేనే మార్గమును అని అంటాడు. కాబట్టి మన యొక్క జీవితాలు నిత్యమైనటువంటి రాజ్యంలో స్థానాన్ని సంపాదించుకోవాలంటే దేవుని యొక్క వాక్యము అనేటువంటి వెలుగు మన జీవితాల్లో ఉన్నప్పుడు మన త్రోవ సరైనటువంటి దారిలో, అనగా దేవుడు ఏర్పాటు చేసినటువంటి దారిలో నడుస్తూ ఆయన ఏర్పాటు చేసినటువంటి నిత్య రాజ్యంలో మనందరికీ కూడా అవకాశం ఇస్తాడు. ఒకవేళ అలా కాకుండా నేను చేసేదే సరైనది, నేను నడిచేటువంటి మార్గమే సరైనది, యథార్థమైంది అనేటువంటి నీ యొక్క ఆలోచన చొప్పున కనుక నీవు నడిచినట్లయితే అది మరణానికి దారితీస్తుంది, లేదంటే నాశనానికి దారితీస్తుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దావీదు భక్తుడు ఏ విధంగా అయితే దేవుని యొక్క వాక్యాన్ని తన యొక్క హృదయంలో ఉంచుకొని తను నడిచేటువంటి మార్గము, తను ఆలోచించేటువంటి ఆలోచన, తను ప్రవర్తించేటువంటి ప్రవర్తన సరి అయినదా కాదని దేవుని యొక్క వాక్యంతో అనుదినము పోల్చుకుంటూ తన నడకను కొనసాగించాడు. తన నడక ఎక్కడ తప్పిపోతుందో అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడుగా మనస్సాక్షి గద్దింపు చేత దేవుని యొక్క సన్నిధిలో నిందారహితుడిగా అతడు నడవబడ్డాడు. అందుకని దేవుడు దావీదుని గురించి సాక్ష్యమిస్తూ ఇతడు నా హృదయానుసారుడు అని అంటాడు. కాబట్టి మన జీవితం ఒకవేళ దేవుని యొక్క వాక్యపు వెలుగులో నడవకపోతే ఈ దినమైందైనా మన జీవితాలను సరిచేసుకొని ప్రభు యొక్క వాక్యములో ఆ వాక్యము చూపించినటువంటి దారిలో నిందారహితమైనటువంటి వారిగా ఎటువంటి పాప స్వభావము మనలో కనబడకుండా పరిశుద్ధమైనటువంటి జీవితము కొనసాగిద్దాం. తద్వారా దేవుడు ఏర్పాటు చేసినటువంటి నిత్యరాజ్యము పరలోక రాజ్యంలో మనం కూడా స్థానాన్ని సంపాదించుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నీ వాక్యమే మా త్రోవకు వెలుగై ఉందని దావీదు భక్తుడు అంటున్నాడు నాయన. ఆ భక్తుడు మాత్రమే కాదు కానీ మా జీవితాల్లో కూడా నైనా మీ వాక్యాన్ని వెలుగుగా చేసుకుని మా హృదయాల్లో భద్రపరచుకొని ఆ వాక్యపు వెలుగులో ప్రభా మాలో చీకటి ఏమాత్రం ఉండకుండా మీ వాక్యపు వెలుగులో నడవడానికి కావాల్సినటువంటి కృపను దయచేసి తద్వారా మీరు ఏర్పాటు చేసినటువంటి నిత్య రాజ్యంలో మేమందరం కూడా స్థానం సంపాదించుకునే భాగ్యం దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.